నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సజావుగా కొనసాగుతోంది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ ప్రశాంతంగా జరుగుతోంది. ఉదయం నుంచే పోలింగ్ బూత్ల వద్ద ఓటర్లు బారులు తీరారు. తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఉత్సాహం చూపారు. ఇక దీనిపై పూర్తి సమాచారం మా నెల్లూరు ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
ఎమ్మెల్సీ ఎన్నికలు ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైనాయి. ప్రతి ఓటర్లు కూడా తమ ఓటు హక్కు స్వేచ్ఛగా వినియోగించుకోవడానికి జిల్లా అధికార యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన యొక్క పోలింగు సాయంత్రం నాలుగు గంటల వరకు జరగనుంది. సాయంత్రం నాలుగు గంటల వరకు ఎవరైతే ఓటర్లు క్యూలో ఉంటారో ప్రతి ఓటర్కు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసిన జిల్లా అధికారులు పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఇట పోలీస్ శాఖ నుంచి పదమూడు వందల నలభై మంది పోలీస్ సిబ్బంది యొక్క పోలింగ్ విధుల్లో పాల్గొంటున్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా టీచర్లకు సంబంధించి ఒక లక్ష ఏడు వేల మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించి ఎనిమిది వేల నూట అరవై ఐదు మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. టీచర్లకు సంబంధించి నూట టీచర్లకు సంబంధించి నలభై పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. గ్రాడ్యుయేట్కి సంబంధించి నూట ఇరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం నూట అరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ఎటువంటి ప్రలో ప్రలోభ ఓటర్ని ప్రలోభ ప్రలోభ పెట్టకుండా ఇట్లా ప్లంబింగ్ స్క్వాడ్ కావచ్చు, ఇట్లా విజిలెన్స్ కావచ్చు, అన్ని రకాల అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. ప్రతి ఓటర్లు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఓటర్ స్లిప్తో పాటు తమ గవర్నమెంట్ జారీ చేసిన గుర్తింపు కార్డు, ఇట్లా ఆధార్ కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, ఏదైనా పాస్బుక్ కావచ్చు, అనేక రకాలమైన గవర్నమెంట్ జారీ చేసిన ప్రతి ఒక్క గుర్తింపు కార్డుని తీసుకొచ్చే విధంగా కూడా జారీ చేసింది. ఇదే విధంగా ఈరోజు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికలు జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న నేపథ్యంలో ఇట్లా ఆ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రతి ఒక్కరికి కూడా ఇట్లా ఇండస్ట్రీలు కూడా వాళ్ళ అభ్యర్థి వాళ్ళ యొక్క ఓటర్లకి సెలవు ప్రకటించే విధంగా కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ప్రతి స్కూల్కి కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా సెలవు ప్రకటించారు. ఈ రోజు జరుగుతున్న ఈ యొక్క ఎన్నికల్లో తమ అభ్యర్థులు విజయం సాధిస్తారని కూడా ఏ పార్టీ కాబట్టి ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే కొన్ని కొన్ని రకాల కొన్ని దగ్గరలో మాత్రం ఉదయం ఈ ఓటర్లకు వెళ్ళిన ప్రాంతంలో కూడా బూత్ నెంబర్తో పాటు ఏబిసిడిగా కేటగిరీలు కొన్ని మార్చారు. ఈ యొక్క ఓటర్లు క్యూలో వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ బూత్ కాదు సి అని చెప్పడంతో కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా ఉదయం ప్రారంభమైన యొక్క ఎన్నికల ప్రక్రియ కూడా జిల్లా వ్యాప్తంగా సజావుగా సాగుతుంది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటలు జరిగిన తర్వాత ఈ యొక్క బ్యాలెట్ బాక్సులన్నీ కూడా ఇక్కడ నుంచి పటిష్టమైన బందోబస్తు చిత్తూరు కేంద్రానికి కూడా ఈ యొక్క బ్యాలెట్ బ్యాలెట్లను కూడా చేర్చున్నారు. ఈ యొక్క ఈ మార్గ మధ్యలో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా పోలీస్ శాఖ గట్టి బందోబస్తు ఏర్పాటు చేసింది. జిల్లాలో జరుగుతున్న యొక్క పోలింగ్ కేంద్రాలకు సంబంధించి ఇక్కడ గ్రాడ్యుయేట్ సంబంధించి డెబ్బై తొమ్మిది సమస్యాత్మకమైన పోలింగ్ కేంద్రాలుగా గుర్తించారు. అక్కడ కేంద్ర బలగాలతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా టీచర్ సంబంధించి పదహారు సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించారు. అక్కడ కూడా కేంద్ర బలగాలతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే ఈ యొక్క ఓటర్లు కూడా ఎవరు కూడా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునే ప్రతి అభ్యర్థి కూడా నిశ్చయంగా స్వేచ్ఛగా వినియోగించుకున్నాడు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు జరుగుతున్న యొక్క ఓట్లకు సంబంధించి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ ఓటింగ్ ప్రక్రియ సజావుగా సాగనుంది. కెమెరామెన్ చలపతో కృష్ణా, సిక్స్ టీవీ, నెల్లూరు. నెల్లూరు.
ఈరోజు తూర్పు నియోజకవర్గ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మరియు టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి కావలి పట్టణంలో జెడ్పీ హై స్కూల్స్లో కావలి రూరల్ మండలానికి సంబంధించి మరియు కావలి పట్టణానికి సంబంధించి ఈ బూత్లన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి అధికారులంతా కూడా అన్ని చాలా కట్టుదిట్టంగా ప్రతి ఒక్కటి కూడా అరేంజ్ చేస్తున్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సామరస్యంగా వాళ్ళ ఓటు వినియోగించుకునే దానికి అన్ని వసతులు కూడా కల్పించడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి తూర్పు నియోజకవర్గ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
లోగో కట్టం పెట్టండి.
అదేవిధంగా టీచర్స్ అభ్యర్థిగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు పోటీ చేస్తారు. అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచే అభ్యర్థిని బలపరిచే విధంగా అందరూ కూడా తొందరగా వచ్చి వీలైనంత తొందరగా మీ ఓటు హక్కు కూడా వినియోగించుకోవాలని కూడా మా మనవి. అదేవిధంగా నేను కూడా ఇప్పుడే టెన్ ఫైవ్కి.